మన మళ్ళీ వచ్చినట్టు.
సరే, ఈరోజు మంత్రి అయిన తర్వాత సూర్యాపేట జిల్లాకి రావడం ఇదే మొదటిసారి. ఇది ఎవరి విగ్రహం అన్నది? ఎవరి విగ్రహం? విగ్రహం ఎవరు? దయాకర్ రెడ్డి గారి విగ్రహావిష్కరణ కోసం ఈరోజు రావడం జరిగింది. మరి ఉమ్మడి నల్గొండ జిల్లాలో నేను చాలా కాలం నుంచి చెప్తున్నట్టుగా క్లీన్ స్వీప్ చేస్తామని చెప్పాను. ఒక్క సూర్యాపేట నియోజకవర్గంలో స్వల్ప తేడాతో దురదృష్టవశాత్తు ఓడిపోవడం జరిగింది. తత్వమే పదకొండుకు పదకొండు అన్ని కాన్స్టిట్యున్సీలు భారీ మెజారిటీతో గెలవడం జరిగింది. అదేవిధంగా మా హుజూర్నగర్ కోదాడ కూడా నేను కనీసం యాభై వేల మెజారిటీతో గెలుస్తామని చెప్పి ఆరు నెలలు సంవత్సరం ముందు నుంచి చెప్తూ వచ్చాను. అది ప్రజల నాడి ఆ విధంగా ఉండిందని చెప్పి అనిపించింది. రాష్ట్రంలో డెబ్బై సీట్లు గెలిచి ప్రభుత్వం ఏర్పాటవుతుంది అని బహుశా చెప్పిన మొదటి వ్యక్తి నేనే కావచ్చు. ఈరోజు మీకు చెప్తున్నా, పార్లమెంట్ ఎన్నిక ఎన్నికల్లో సునాయాసంగా పదమూడు పదమూడు పద్నాలుగు స్థానాలు గెలవబోతున్నాం. తెలంగాణలో ఇప్పుడు ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల ప్రజలకి ఒక పాజిటివ్ ఒపీనియన్ ఉంది. ఈ నెల రోజుల్లో మరింత ఆ అభిప్రాయం బలపడ్డది, మా పట్ల ఒక పాజిటివ్ అభిప్రాయం బలపడ్డదని చెప్పి నాకు అనిపిస్తున్న విశ్లేషణ. సూర్యాపేట జిల్లా విషయాలకు వస్తే తప్పనిసరిగా సూర్యాపేట జిల్లా కానీ ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఇరిగేషన్ ఏ పనులున్నా తప్పనిసరిగా యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేస్తానని చెప్పి మాటిస్తున్నా. అదేవిధంగా గతంలోలా కాకుండా ప్రజలందరూ మన వాళ్లే, ప్రభుత్వ పథకాల్లో కానీ ప్రభుత్వ విషయాల్లో మరి రాజకీయ పక్షపాతం లేకుండా వ్యవహరిస్తానని చెప్పి కూడా నేను మనవి చేస్తున్నాను. ఉమ్మడి నల్గొండ జిల్లాలో పెండింగ్లో ఉన్న నీటిపారుదల ప్రాజెక్టులన్నీ పూర్తి చేసే ప్రయత్నం చేస్తాం. రాష్ట్రంలో కూడా నీటిపారుదల పౌర సరఫరాల శాఖల ప్రక్షాళన మొదలుపెట్టిన సంగతి మీరందరూ చూస్తూనే ఉన్నారు. అదేవిధంగా ముందుకు పోదాం. తప్పనిసరిగా సూర్యాపేట నల్గొండ జిల్లా జిల్లాల సర్వతోముఖాభివృద్ధికి అందరి కోఆపరేషన్ రిక్వెస్ట్ చేస్తున్నారు.
Sir M P.